భగవాన్ రమణ మహర్షి భక్తుల యొక్క అనేక ప్రశ్నలకు అద్భుతమైనటువంటి విధాన సమాధానాలను ఇవ్వడం జరిగినది. ఇకపై మనం వీలున్నప్పుడల్లా కూడా వీడియోల రూపంలో ఆ యొక్క ప్రశ్నలను, వాటి సమాధానాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అవి మన జీవితాన్ని సమున్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టడానికి ఎంతో అద్భుతంగా పనికి వస్తాయి. స్వయంగా రమణ మహర్షితో మాట్లాడేటువంటి అవకాశం మనకిప్పుడు లేదు. కానీ ఈ ప్రశ్నలు సమాధానాలు మనం అధ్యయనం చేస్తుంటే, చదువుతుంటే రమణ మహర్షుల వారు మనతో మాట్లాడుతున్నట్లుగా, మన ఎదురుగా కూర్చొని ఉన్నట్లుగా అలాంటి అనుభూతి కలుగుతుంది. కాబట్టి శ్రద్ధగా అందరూ కూడా ఈ యొక్క ఆత్మ సాక్షాత్కార సూత్రాలు అనబడేటువంటి ఈ యొక్క ప్రశ్నా సమాధానములను వినండి, గొప్ప జ్ఞానమును పొందండి, శాంతిని పొందండి. మొట్టమొదటి ప్రశ్న, భగవన్, సంపూర్ణ శాంతి ఆత్మలో ఉంది, ఆత్మ ఒక్కటే ఉన్నది, అది చైతన్యము అంటారు కదా. అసలు ఆనందము అంటే ఏమిటి? అది ఆత్మలో స్వాభావికంగా ఉన్నదా లేక విషయములలో ఉన్నదా? అంటే ద్రష్టకు అంటే మనకు, దృశ్యమునకు చూచువానికి నడుమగల సంపర్కంలో ఉన్నదా? మనం చేసే వ్యవహారములలో, పనులలో మనకు ఆనందం కనిపించడం లేదు. అది అసలు ఎప్పుడు వస్తుంది ఆనందం అనేది చెప్పగలరు అని అడిగితే మహర్షి అన్నారు, ఇష్టవస్తు సంసర్గము స్మరణము కలిగినప్పుడు, అలాగే అనిష్ట వస్తు సంసర్గము స్మరణము లేనప్పుడు సుఖంగా ఉన్నది అని మనం చెబుతాము. సాధారణంగా మనం చెప్పేది అంతే కదా. మనం బాగా కోరుకున్నటువంటి ఫలము కానీ, కోరుకున్నటువంటి వస్తువు కానీ, కోరుకున్నటువంటి వ్యక్తి కానీ మనకు లభించినప్పుడు, మనం కలుసుకున్నప్పుడు ఆ వ్యక్తిని చాలా ఆనందంగా ఉన్నామండి, చాలా హ్యాపీ, I'm very happy అని సంతోషంగా ఉంటాం. ఏదో ఒక కొత్త వస్తువు ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, అబ్బా చాలా గర్వంగా ఉందని పొంగిపోయి అందరికీ ఫోన్లు చేసి చెప్తాం కదా అని ఇంత గొప్ప వస్తువు కొన్నామని. కానీ అదొక 10-15 రోజులు లేదా ఒక సంవత్సరం కాగానే పాతదైపోతుంది. దాని ఎడల అంత ప్రీతి అనేది, అది చూసినప్పుడు గతంలో వచ్చినంత ఆనందం ఇప్పుడు ఉండదు. అంటే శాశ్వత ఆనందాన్ని అది ఇవ్వడం లేదు. లేదా మనకు ఇష్టం లేనటువంటి విషయం మనకు దూరంగా జరిగిపోయింది, ఎప్పుడు కష్టాన్ని కలిగించేది. ఆ సమయంలో మనం ఆనందాన్ని పొందుతాం, పోయిందిరా బాబు పీడా విరగడైపోయింది అనేటువంటి ఆనందాన్ని పొందుతాం. అది కూడా శాశ్వతంగా ఉండదు, ఎందుకంటే మళ్ళీ వచ్చే అవకాశం ఉన్నదేమో అనేటువంటి ఆ బాధ ఎలాగూ ఉన్నది, ఉండనే ఉన్నది కదా. మరి ఇటువంటి ఆనందాన్ని సాపేక్ష ఆనందము అంటారు, దీన్నే విషయ సుఖము అని అంటారు ఇలాంటి ఆనందాన్ని. కానీ మనిషి ఈ ఆనందాన్ని కాదు నిజానికి కోరుకునేది, శాశ్వతమైన పరమానందాన్ని కోరుకుంటాడు. నిజమే కదా. మనం ఎప్పుడు ఆనందంగా ఉండాలనే ప్రయత్నం చేస్తాం. ఎంత సంపాదించినా, ఎంత తిన్నా, ఏం చేసినా కూడా హాయిగా ఉంటే సరిపోతుందబ్బా అనేటువంటి భావన మనందరిలో కూడా ఉంటుంది. శాశ్వతంగా ఆనందంగా ఉంటే బాగుంటుంది అనుకుంటాం. కానీ అది మనం ఈ ప్రపంచంలో వెతుక్కుంటాం, మన కళ్ళ ముందున్నటువంటి వస్తువులలో వెతుక్కుంటాం. కానీ అది ఈ విషయములో లేదు, ఈ ప్రపంచంలో లేదు. నీకు కనబడేటువంటి ఈ ప్రపంచంలో ఆ ఆనందము లేదు. మరి ఎక్కడున్నది? పరతత్వంలో ఉన్నది. పరతత్వం అంటే ఎక్కడ ఉన్నది? నీలో ఉన్నది. అది ఎలా లభిస్తుంది? సుఖ దుఃఖ రహితమైనటువంటి స్థితిని, దాన్ని శాంతి అంటారు.
తటస్థ స్థితి, సుఖము కానీ దుఃఖము కానీ లేనటువంటి తటస్థ స్థితిలో నీకు ఆ ఆనందము అనేది అనుభవంలోకి వస్తుంది. ఉదాసీన స్థితి అంటారు దీనిని. అంటే ఉదాసీనంగా నీకు అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువు లేదా వ్యక్తి దగ్గరికి వచ్చినా పొంగిపోకుండా ఒక ఎలాగ సాధారణంగా స్పందించడము. అత్యంత ఇష్టము లేనటువంటి వస్తువు నీ దగ్గరికి వచ్చినా అదేవిధంగా సాధారణంగా స్పందించడము, దీన్నే ఉదాసీన స్థితి అంటారు. రెండిటి యందు సమంగా స్పందించడం, ఇష్టమైనది వచ్చినా ఇష్టం లేనిది వచ్చినా రెండిటి యందు సమంగా స్పందించడం ఎప్పుడైతే మనకు అబ్బిందో ఆ క్షణంలో పరమోన్నతము శాశ్వతము అయినటువంటి ఆనంద స్థితి మనకు అనుభవంలోకి వస్తుంది. అది ఎవరికి వారు తెలుసుకోవాల్సిందే కానీ నోటి మాటలతో చెప్పగలిగేది కాదు అంటూ ఉన్నాడు. ఎందుకంటే అది సమస్త సుఖదుఖములకు రహితమైనటువంటి స్థితి. నాకు సుఖమైనది మీకు దుఃఖముగా ఉండవచ్చు, మీకు దుఃఖమైనది నాకు సుఖంగా ఉండవచ్చు. కాబట్టి ఇది నాకు ఆనందంగా ఉందండి, ఇది మీకు శాశ్వత ఆనందాన్ని ఇస్తుంది ఎవరు చెప్పగలుగుతారు? చెప్పలేరు. కాబట్టి అందరికీ శాశ్వత ఆనందం అనుభవంలోకి రావాలంటే సుఖ దుఃఖ రహితమైనటువంటి తటస్థ స్థితిలో ఉండాలి. అది విషయములలో లేదు, ప్రపంచములో లేదు, మనలో ఉంది, మనస్సులో ఉంది. మనసు మూలములోకి వెళితే అది దొరుకుతుంది అని ఆ యొక్క రమణుల వారు పరమాద్భుతంగా మొట్టమొదటి ప్రశ్నలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పరిపూర్ణమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందాన్ని అనుభవంలోకి తెచ్చుకునేందుకు ముందు ప్రయత్నం చేద్దాం. ఒక్కసారిగా రమ్మంటే రాదండి. ఏదో రమణతత్వం వినేశాను వెంటనే మనం అనుభవంలోకి పెట్టేద్దామంటే కాదు. ఎందుకంటే జ్ఞానిని అనుకరించకూడదు, జ్ఞానాన్ని అనుకరించకూడదు, అది శాస్త్రమే చెప్పింది. ఎందుకంటే రమణ మహర్షుల వారు శరీరానికి క్యాన్సర్ పుండు మోచేతికి పెడితే రక్తం దారలుగా కారుతుంటే శమంతకమణి మణులు పెడుతుందయా అని దాన్ని చూసి ఒక సాక్షిగా నిలబడగలిగినారు. వేడి వేడి హీటర్లు పెడితే ఆ వేడిని ఈ శరీరం బాధపడుతుంది కానీ నేను కాదు బాధపడేది అనేటువంటి సాక్షి మాత్ర స్థితిలో నిలబడగలిగారు. అలాంటి సాక్షి మాత్ర స్థితిలో మనం ఉండగలుగుతాము. అనుకరణలతో రాదు, అది అనుభవంతో మాత్రమే వస్తుంది. కాబట్టి ఇలాంటి సూత్రములను విని జ్ఞానమును సంపాదించి కొంత ధ్యానము, పూజ, తపస్సు వంటి ద్వారా ఇంద్రియ నిగ్రహమును పొందితే క్రమక్రమంగా మనము కూడా ఆ స్థితికి మనం చేరుకుంటాం. చేరుకున్నప్పుడు మనకే అనుభవంలోకి వస్తుంది కదా. స్వస్తి.